వింటర్ వచ్చేసింది. అందరికీ ఇప్పుడు కామన్ గా ఉండే కంప్లైంట్ డ్రైనెస్. దాన్ని మెడికల్ టర్మినాలజీలో జీరోసిస్ అంటాం. జీరోసిస్ అంటే మనకి బాడీ మీద మాయిశ్చర్ అంతా పోయి స్కిన్ అనేది చాలా డ్రైగా, రఫ్ గా, రెడ్ కలర్ లో, ఇచ్చీగా అండ్ పొలుసులు పొలుసులుగా రాలుతూ కనబడుతూ ఉంటుంది. అండ్ కొంతమంది దీన్ని ఎక్కువ స్క్రాచ్ చేసే కొద్దీ చిన్న చిన్న పగుళ్ళు లాగా వచ్చి బ్లీడ్ కూడా అవుతుంది. ఎవరిలో ఈ కండిషన్ ఎక్కువగా చూస్తూ ఉంటాం? కూల్ వెదర్స్ కి మారినప్పుడు చూస్తాము. జెనెటిక్ గా ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నప్పుడు మనకి రన్ అవ్వచ్చు. థైరాయిడ్ కానీ డయాబెటిస్ కానీ ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళల్లో చూస్తాము. ఏజ్ రిలేటెడ్ గా అంటే వయసు పెరిగే కొద్దీ అండి మనకి తేమ ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది. సో వీళ్ళల్లో ఎక్కువగా చూస్తాము. డిహైడ్రేషన్, కొంతమంది వాటర్ సరిగా తీసుకోరు, వాళ్ళల్లో కూడా ఈ జీరోసిస్ అనేది ఎక్కువగా చూస్తాం. అండ్ అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే అండి, చాలా మందికి ఇప్పుడు సమ్మర్స్ లో కూడా డ్రైనెస్ చూస్తున్నాం. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఏసీస్ కి బాగా అలవాటు పడిపోయి ఉన్నాం. ఏసీలో ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో కూడా ఈ కండిషన్ ని చూస్తాం. సో దీన్ని ఎలా ట్రీట్ చేసుకోవచ్చు? దీనికి కంపల్సరీగా మాయిశ్చరైజర్స్ అనేది బాగా అప్లై చేసుకోవాలి. అండ్ హాట్ వాటర్ బాత్ ని కంప్లీట్ గా స్టాప్ చేసి ఓన్లీ లూక్ వార్మ్ వాటర్ తోనే బాత్ చేయాలి. హార్ష్ సోప్స్ ని కంప్లీట్ గా అవాయిడ్ చేసి మాయిశ్చరైజింగ్ సోప్స్ మాత్రమే యూస్ చేసుకోవాలి. ఇవన్నీ చేస్తున్నా కూడా మీకు ఇంకా ఇష్యూస్ తగ్గట్లేదు అంటే మీ డర్మటాలజిస్ట్ ని కన్సల్ట్ అవ్వండి. Thank you.